హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వీడియోలో మీ body కొలతలతో బ్లౌజ్ని ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను. ఈ బ్లౌజ్ అయితే 40 సైజు బ్లౌజ్ అనమాట. అయితే ముందుగా వచ్చేసి లైనింగ్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ అనేది తీసుకున్న తర్వాత హ్యాండ్స్ కోసమని ముందుగానే లైనింగ్ అనేది కటింగ్ చేసుకుంటాను. ఇక్కడ హ్యాండ్స్ పొడవు వచ్చేసి 10 ఇంచీలు కదా, 10 ఇంచీలకి 1 ఇంచి అనేది ప్లస్ చేసుకొని 11 ఇంచీల దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కోసమని ఇలా లైనింగ్ అనేది కటింగ్ చేసి ఈ పీస్ని అనేది పక్కన అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు body కోసమని ఈ విధంగా లైనింగ్ని 2 పొరలుగా వేసుకొని ఇప్పుడు పొడవు అనేది చూద్దాం. బ్లౌజ్ పొడవు వచ్చేసరికి 14 ఇంచీలు, 14 ఇంచీలకి 1 ఇంచి ప్లస్ చేసుకొని 15 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర స్ట్రైట్గా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు నెక్ కొలత వచ్చేసి నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచీలు, షోల్డర్ వెడల్పు వచ్చేసి 3.5 ఇంచీలు. అంటే నెక్ కోసమని పావు ఇంచి స్టిచ్చింగ్ పోతుంది, హాఫ్ ఇంచ్ అనేది హ్యాండ్కు స్టిచ్చింగ్ అనేది పోతుంది. అంటే మధ్య మిడిల్లో 2.5 ఇంచీలు అనేది ఉంటుంది. ఇప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసి 6 ఇంచీలు అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ కొలత వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ అన్నాను కదా. ఎప్పుడైనా సరే మీరు చెస్ట్ అనేది కొలత తీసుకునేటప్పుడు చెస్ట్ దగ్గర టేప్ అనేది చుట్టూ పట్టుకున్నప్పుడు కొంచెం లూజ్ అనేది పెట్టుకోండి, టైట్గా అనేది పట్టుకోకూడదు. టైట్గా పెట్టుకుంటే చెస్ట్ అనేది మనం కుట్టేటప్పుడు టైట్ అయిపోతుంది బ్లౌజు. చెస్ట్ దగ్గర మాత్రం కొంచెం లూజుగా పెట్టుకొని కొలత అనేది తీసుకోవాలి. నడుము దగ్గర అయితే మీరు ఏ విధంగా అయితే టైట్గా అనేది వేసుకుంటారో ఆ విధంగా నడుము కొలత అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా అనేది తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ కొలత వచ్చేసి 10 ఇంచీలు, 10 ఇంచీల దగ్గర ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ డౌన్ వచ్చేసి ఇక్కడ 1.5 ఇంచి దగ్గర లోత్ అనేది ఇలా తీసుకొని మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ అనేది షేప్ తీసుకోవాలి. ఆర్మ్ హోల్ షేప్ తీసుకున్న తర్వాత పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టి ఎంత ఉందని చెక్ చేసుకోవాలి. ఈ ఆర్మ్ హోల్ వచ్చేసి 9 ఇంచీలు. ఇక్కడ కరెక్ట్గా 9 ఇంచీలు వచ్చిందా లేదని చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఒకవేళ మీకు ఆర్మ్ హోల్ అనేది తక్కువగా ఉంటే పైకి అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా పైకి అనేది మార్కింగ్ చేసుకొని షేప్ తీసుకోండి. అప్పుడు ఆర్మ్ హోల్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఆర్మ్ హోల్ అనేది ఎక్కువ ఉంటే కిందకి అనేది మీరు లైన్ అనేది డ్రా చేసుకొని షేప్ తీసుకుంటే ఆర్మ్ హోల్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు నడుము కొలత కూడా 10 ఇంచీలే తీసుకున్నా. ఇప్పుడు పైన కింద ఈ డాట్కి ఆ డాట్కి కలుపుకున్న తర్వాత ఖర్చు కోసమని 2 ఇంచీలు అనేది ఎక్స్ట్రా తీసుకున్నా.
ఎవరైతే కొత్తగా నేర్చుకుంటారో వాళ్ళకనేది వివరంగా చెప్తాను చూడండి. చెస్ట్ వచ్చేసి 40 సైజు కదా, చెస్ట్ అనేది 10 ఇంచీలు పెట్టాం, నడుము దగ్గర కూడా 10 ఇంచీలు పెట్టాం. ఇక్కడ నడుము కుట్టేటప్పుడు మనకి నడుము దగ్గర 2 ఇంచీలు అనేది మైనస్ అయిపోతుంది. 1 1 ఇంచి అనేది డాట్కి పెడతాం కదా, 2 ఇంచీలు మైనస్ అయిపోతే మనకి ఎంత మిగులుతుంది? 10 ఇంచీల్లో 8 ఇంచీలు ఉంటుంది. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసరికి నెక్ ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 9.5 ఇంచీలు అనమాట నెక్ పొడవు. వెడల్పు మీకు ఎక్కువ కావాలని అంటే 3 ఇంచీలు పెట్టుకోండి, తక్కువ కావాలంటే 2.5 పెట్టుకోండి, లేదు అని అంటే 2.75 కూడా పెట్టుకోవచ్చు. మీ వెడల్పు బట్టి అనేది అది మీ ఇష్టం. ఇప్పుడు పైన కింద కలుపుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదా, ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ పైన కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ ముందుగా చెప్పాను కదా, చెస్ట్ వచ్చేసి ఎంత తీసుకుంటామో మనం బ్లౌజుల్లో ఫ్రంట్ బ్యాక్ నడుము కూడా సేమ్ అంతే తీసుకుంటున్నాం. కానీ మనకి చెస్ట్కి నడుముకి ఏంటంటే డాట్స్ వల్ల మనకి తగ్గిపోతుంది. 40 సైజు ఉండే వాళ్ళకి నడుము సైజు పక్కా 34 అనేది ఉంటుంది, లేదా 35 ఉంటుంది. అంతకంటే అనేది ఎక్కువ తక్కువ అనేది ఉండదు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అయ్యింది కదా, ఇప్పుడు బ్యాక్ డాట్స్ అనేది మార్కింగ్ చేసుకుందాం. షోల్డర్ మధ్యలో ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకొని కింద వచ్చేసి చిన్నగా కట్ చేసుకోండి. ఈ డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచీలు అనేది పొడవు అనేది తీసుకోవాలి. 4 ఇంచీలు పొడవు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇటు సైడ్ అటు సైడు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది డాట్ పెట్టుకొని పైన కింద కలుపుకోవడం. అంటే హాఫ్ హాఫ్ ఇంచ్ అని అంటే 1 ఇంచ్ అనేది డాట్ అనేది మనకి కింద అనేది వస్తుంది. 10 ఇంచీలు కదా, 1 1 ఇంచి అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే లాస్ట్లో మనకు మిగిలింది బ్యాక్ వచ్చేసి నడుము అనేది 8 ఇంచీలు అనేది మిగులుతుంది. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉండుంటుంది. ఈ బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఓపెన్ అనేది మన సైడ్ ఉండాలి, క్లోజ్ అనేది అవతల సైడ్ ఉండాలి. ఇది క్రాస్ కట్ బ్లౌజ్ కదా, క్రాస్ కట్ బ్లౌజ్ని బ్యాక్ పార్ట్ అనేది తీసుకొని ఈ విధంగా బ్యాక్ పార్ట్ని క్రాస్గా వేసుకోండి. ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత కొంచెం గట్టిగా వత్తండి, మార్కింగ్ ఏమైనా ఉంటే ఆ మార్కింగ్ అనేది పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఏదైతే బ్యాక్ పార్ట్ ఉంటుందో ఆ బ్యాక్ పార్ట్ని అలానే డ్రా చేసుకోండి. ఫస్ట్ ఎలా ఉందో అలానే డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే ఆల్రెడీ మీకు చిన్నగా కనిపిస్తుంది చూడండి మార్కింగు. ఆ మార్కింగ్ పైన ఈ విధంగా కరెక్ట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి. మనము బ్యాక్కి ఫ్రంట్కి లైన్ అనేది డ్రా చేసినప్పుడు ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది, కొంచెం కొలతలు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ లోతు వచ్చేసి ముప్పావు ఇంచి అనేది వచ్చేటట్టు ఆర్మ్ హోల్ లోతు అనేది ఇక్కడ నేను తీసుకుంటాను. పైన షోల్డర్ వచ్చేసి 3.5 ఇంచీలు, కింద నెక్ పొడవు వచ్చేసి 7 ఇంచీలు, కింద నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచీలు అనమాట. పైన 2.5 అనేది ఆల్రెడీ మీకు పెట్టాను బ్యాక్ పార్ట్లో, మీకు చెప్పాను కదా. ఇక్కడ ఫ్రంట్కి వచ్చేసరికి పైన అనేది ఇక్కడ మనకు కనిపించడం లేదు, కింద అయితే 3 ఇంచీలు అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని బాక్స్ లాగా, తర్వాత పైన కింద కలుపుకున్న తర్వాత ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఊక్స్ కాజా పట్టి సైడ్ వచ్చేసి నేను 5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకుంటాను. 5 ఇంచీల దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మొత్తం 3.5 ఉంటుంది. చెస్ట్ వచ్చేసరికి ఫ్రంట్ చెస్ట్ వచ్చేసరికి 10 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, తర్వాత నడుము దగ్గర కూడా సేమ్ 10 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. అయితే ఓపెన్ సైడ్ అనేది కింద నుంచి ఒక 1.5 ఇంచి విడిచిపెట్టేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని పైన కింద కలుపుకోవాలి. ఊక్స్ కాజా పట్టి సైడ్ 2 ఇంచీలు వదిలా తర్వాత ఈ ఓపెన్ సైడ్ వచ్చేసరికి కింద నుంచి 1.5 ఇంచి అనేది విడిచిపెట్టా. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఎక్స్ట్రా ఖర్చు కోసమని ఇక్కడ ముప్పావు ఇంచి అనేది తీసుకున్నా. ముప్పావు ఇంచి అనేది ఇక్కడ నాకు క్లాత్ లేదు, అది కూడా మీకు జాయింట్ చేసి అనేది వివరంగా చూపిస్తా. ఇప్పుడు కింద లైన్ ఉంది కదా, ఆ కింద లైన్ నుంచి 1 ఇంచి దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా షేప్ తీసుకున్న తర్వాత ఒకసారి ఈ షేప్ తీసుకున్న దగ్గర నుంచి పైకి ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందని చూసుకుంటే 14 ఇంచీలు అనేది వచ్చింది. ఫ్రంట్ పార్ట్ పైన కింద ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్లో పోతుంది, మిగిలింది 13 ఇంచీలు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది మిగులుతుంది. ఇప్పుడు స్టార్టింగ్ నుండి 3 ఇంచీల దగ్గర ఒక డాటు, అక్కడ నుంచి పెద్ద డాట్ కోసమని ఇక్కడ నేను 3 ఇంచీల దగ్గర ఇంకో డాట్ అనేది పెట్టుకుంటాను. తర్వాత సెంటర్లో ఒక డాట్ అనమాట, అంత 3 ఇంచీల మధ్యలో ఒక డాటు. లేదు అని అంటే మా షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్కి మధ్యలో అనేది పెద్ద డాట్ వచ్చేటట్టు చూసుకోండి. అలా అయినా వచ్చినా ఓకే, కానీ ఈ పెద్ద డాటే బ్లౌజ్కి అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ డాట్ పొడవు వచ్చేసి నేను 3 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇటు సైడ్ అటు సైడ్ అనేది కలుపుకుంటాను. ఇలా కలుపుకున్న తర్వాత మీకు దీనికంటే ఇంకా చెస్ట్ దగ్గర అనేది ఇంకా టైట్గా ఉంటే కిందకు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇంకా డౌన్ చేసుకోండి, అప్పుడు చెస్ట్ దగ్గర అనేది టైట్ అనేది రాదు. లేదు అని అంటే ఇప్పుడు నేను చూపించింది నార్మల్ కొలత అనమాట. ఇప్పుడు వచ్చేసి మీకు చంక దగ్గర డాట్ అనేది చెప్తాను చూడండి. చంక దగ్గర ఎప్పుడైనా డాట్ అనేది వేసుకున్నప్పుడు ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఊక్స్ కాజా పట్టి సైడు డాట్ చూద్దాం. ఇక్కడ రౌండ్ నుంచి కింద వరకు ఒక హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ నుంచి ఇక్కడ వరకు మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోండి. అక్కడ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను 3.5 ఇంచీలు అనేది ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటాను.
ఈ రెండు డాట్లకు సరిపడేటట్టు ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు మూడో డాట్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ డాట్కి ఈ డాట్కి కలుపుకున్న తర్వాత ఇప్పుడు సెంటర్లో వచ్చేసి మనకి 2 ఇంచీలు వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ ఈ డాట్స్కి వచ్చేసరికి స్టిచ్చింగ్ కోసమని అటు సైడ్ పావించి ఇటు సైడ్ పావించి అనేది మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోండి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ సైడ్ అనేది నాకు క్లాత్ అనేది సరిపోలేదు కదా, ఇక్కడ ఒక పీస్ అనేది మీకు చూపిస్తాను చూడండి. మీకు ఒకవేళ క్లాత్ అనేది ఎక్కువ ఉంటే ఇక్కడ మీకు ఈ పీస్ పెట్టి మార్కింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి 3/4 ఇంచి అనేది ఎక్స్ట్రా అనేది ఈ విధంగా తీసుకోండి. ఈ 3/4 ఇంచి దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకొని పైన క్రాస్గా కలుపుకోండి. ఈ డాట్ వచ్చేసి అంటే ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది కంపల్సరీ అనేది ఫ్రంట్ పార్ట్కి సైడ్స్ అనేది పెట్టుకోవాలి. అప్పుడే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే ఊక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ రాకుండా ఉండాలని అంటే మనం సైడు వాళ్ళ బ్లౌజ్ సైజుని బట్టి అనేది పెంచుకోవాలి. ఈ 40 సైజుకి అయితే 30 అనేది సరిపోతుంది. అదే కొంచెం పెద్ద సైజు అయితే 1 ఇంచి అనేది పెట్టుకోండి. 42 అలాగైతే 1 ఇంచ్ అనేది పెట్టుకోండి. ఆల్రెడీ బ్యాక్ నడుము చెప్పాను కదా, ఇప్పుడు ఫ్రంట్ నడుము. ఫ్రంట్ నడుము 3 3 ఇంచీలు అనేది పెట్టుకున్నాం కదా, పెద్ద డాటు 3 3 ఇంచీలు అని అంటే 6 ఇంచీలు అనేది మైనస్ అవుతుంది. 6 ఇంచీలు మైనస్ అయితే చెస్ట్ మనకి 40 ఉంది, నడుము వచ్చేసి ఫ్రంట్ 6 ఇంచీలు, బ్యాక్ వచ్చేసి మనకి 2 ఇంచీలు అనేది మైనస్ అవుతుంది. అంటే మొత్తం 8 ఇంచీలు అనేది మైనస్ అవుతుంది. కానీ ఇక్కడ ఎంత పెట్టుకున్నాం ఎక్స్ట్రా, 3/4 ఇంచు అనేది పెట్టుకున్నాం. 3/4 ఇంచు కింద ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి ఫ్రంట్ చెస్ట్ వచ్చేసరికి 3/4 ఇంచు అనేది తగ్గిపోతుంది. అంటే ఇది నడుములోనే మైనస్ అవుతుంది. 8 ఇంచీలకి 1.5 ఇంచి మైనస్ చేసుకుంటే మనకు ఉంటుంది ఇంకా 6.5 ఇంచీలు. 6.5 ఇంచీలు అనేది చెస్ట్కున్న నడుముకి మనకి మైనస్ అవుతుంది. అంటే చెస్ట్ అనేది 40 ఉంటే నడుము వచ్చేసి 34 ఉంటే ఈ కొలత అనేది సరిపోతుంది. మీకు డౌట్ రావచ్చు, ఇదేంటి ఇది 6.5 అనేది వచ్చిందని. 6.5 అనేది వస్తే మీకు ఏం ప్రాబ్లం రాదండి, కరెక్ట్గా ఫిట్టింగ్ అనే కూర్చుంటుంది. హాఫ్ ఇంచ్ అటు ఇటు అయితే ఏం ప్రాబ్లం రాదు. కొంతమందికి ఏంటంటే నడుము వచ్చేసరికి 33 ఉంటుంది, చెస్ట్ వచ్చేసరికి 40 ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. మీకు చెస్ట్కి నడుముకి కొలత అనేది అర్థమయ్యే ఉండుంటుంది. లేదు మీ కొలత బ్లౌజ్ ఉంటుంది కదా, కొలత బ్లౌజ్ దగ్గర మీ పెద్ద డాట్లు ఉంటాయి కదా, ఆ డాట్ బట్టి కూడా మీరు మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే వెనక నడుము సైడ్ వచ్చేసి డాట్లు, తర్వాత ఫ్రంట్ వచ్చేసి మనం చెస్ట్ పెద్ద డాట్ ఉంటుంది కదా, ఆ చెస్ట్ దగ్గర పెద్ద డాట్ అనేది ఎంత ఉంటుందో అది చూసి మీరు మార్కింగ్ కూడా అలా కూడా కొలతలు తీసి అనేది మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. మ్యాక్సిమం అందరికీ ఏం ప్రాబ్లం ఉంటుందని అంటే చెస్ట్ దగ్గర అంటే మనకి చంక దగ్గర వచ్చేసి ముడతలు అనేది ఎక్కువ వస్తుంది. చెస్ట్ దగ్గర చాలామందికి టైట్ వస్తుంది, చాలామందికి లూజ్ వస్తుంది. మ్యాక్సిమం ఇదే ప్రాబ్లం బ్లౌజెస్కి, ఇంకేం ప్రాబ్లం రాదు.
ఇప్పుడు మీకు చూపిస్తున్న క్లాత్ అనేది సైడ్స్ అనేది జాయింట్ చేసి ఎక్స్ట్రా అనేది ఎలా తీసుకోవాలో అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. ఏదైతే మనం ఇప్పుడు డాట్స్ అనేది మార్కింగ్ చేసుకున్నామో ఆ డాట్స్ అనేది ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఏమాత్రం ఈ మార్కింగ్ అనేది పోతే ఆ మార్కింగ్ అనేది పోయినా సరే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. సైడ్స్ ఎక్స్ట్రా అనేది 3/4 ఇంచి తీసుకున్నాను కదా, కుట్టేటప్పుడు మనకి స్టిచ్చింగ్ అనేది కూడా ఇదిగో చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది. కానీ మనం కుట్టుకున్నప్పుడు అలా తెలియదు, ఎందుకంటే మనం ఇక్కడ 3 ఇంచీలు డాట్ ఉంది కదా, 1.5 ఇంచి దగ్గర మధ్యకి ఫోల్డింగ్ చేస్తే మనకి స్టిచ్చింగ్ అనేది అలా క్రాస్ అనేది తెలియదు అనమాట. ఇప్పుడు సేమ్ ఇవతల సైడ్ ఎలా డాట్ ఉందో అవతల సైడ్ కూడా ఇదే విధంగా డాట్స్ అనేది వేసుకుంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయ్యింది. Next shape belt. Shape belt కోసం వెడల్పు అనేది ఇక్కడ టోటల్ వచ్చేసి 14 ఇంచీలు ఉంది. 14 ఇంచీలకి 2 ఇంచీలు అనేది మైనస్ చేసేయాలి, అంటే 12 ఇంచీలు వెడల్పు గల షేప్ బెల్ట్ అనేది ఇక్కడ నేను తీసుకుంటాను. వెడల్పు 12 ఇంచీలు అయితే ఊక్స్ కాజా పట్టి సైడు ఇది నార్మల్ సైజ్ అనమాట. 4 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, వెడల్పు వచ్చేసి 12 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, ఇటు సైడ్స్ వచ్చేసి 3.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, మిడిల్లో వచ్చి 3 ఇంచీలు. లేదు అంటే మీ షేప్ బెల్ట్ ఉంటుంది కదా, మీ షేప్ బెల్ట్ ఎంత ఉంటుందో దానికి 1 ఇంచ్ అనేది అన్ని సైడ్లు ప్లస్ చేసుకోండి. కింద ఒక హాఫ్ ఇంచి స్టిచ్చింగ్ పోతుంది, పైన వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్ పోతుంది. ఇక్కడ వచ్చేసి ఇది అందరికీ మీడియం సైజులో నేను 4 ఇంచీలు ఊక్స్ కాజా పట్టి సైడు, ఓపెన్ సైడ్ వచ్చేసి 3.5, మిడిల్లో వచ్చి 3 ఇంచీలు. అయితే ఇప్పుడు షేప్ బెల్ట్ రెడీ అయ్యింది కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని హ్యాండ్స్ కోసమని నేను ముందుగానే సైడ్స్ అనేది క్లాత్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ సైడ్స్ కోసమని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏదైతే మీకు మిగులుతుందో క్లాత్, ఆ క్లాత్ని అనేది ఈ విధంగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ సైడ్స్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్కి వచ్చేసి చెస్ట్ వచ్చేసి 40 కదా, 40ని రెండు భాగాలు చేసుకుంటే ఎంత వస్తుంది, 20 ఉంటుంది. ఒక హ్యాండ్కి 20 ఇంచీలు అనేది వెడల్పు అనేది రావాలి. మీ హ్యాండ్ ఎంత పొడవు ఉంటుందో దానికి 1 ఇంచ్ అనేది ప్లస్ చేసుకోండి. ఇలా సైడ్స్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత మీరు హ్యాండ్ కానీ మీరు కటింగ్ చేసుకుంటే మీకు హ్యాండ్ అనేది చాలా నీట్గా వస్తుంది. లేదు అని అంటే ముందుగానే కటింగ్ చేసుకొని హ్యాండ్ అలా కూడా మీకు జాయింట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం బట్టి మీకు ఏది కరెక్ట్గా ఉంటుందో అలానే చెయ్యండి. ఇలా అయితే కొంచెం ఈజీ మెథడ్ అనమాట. ఇప్పుడు రెండు సైడ్లు కూడా నేను క్లాత్ అనేది జాయింట్ చేసుకున్నా. జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సగానికి అనేది ఫోల్డింగ్ చేసుకుందాం. సగానికి అనేది ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఒక హ్యాండ్కి 20 ఇంచీలు వెడల్పు, అదే 20 ఇంచీలని సగానికి అనేది ఫోల్డింగ్ చేసుకుంటే ఒక హ్యాండ్కి వచ్చేసి 10 ఇంచీలు అనేది వెడల్పు రావాలి.
కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింద ఏమాత్రం హెచ్చు తగ్గులుంటే ఆ హెచ్చు తగ్గులు అనేది కటింగ్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ వెడల్పు వచ్చేసి 10 ఇంచీలు, హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచీలు. 10 ఇంచీలకి 1 ఇంచి ప్లస్ చేసుకొని 11 ఇంచీల దగ్గర ఒక మార్కింగు. నేను ఇక్కడే 1 ఇంచి అనేది వెడల్పు అనేది మార్కింగ్ చేసుకుంటాను. ఇది ఏ హ్యాండ్కైనా ఇదే కొలత. ఓపెన్ సైడ్ వచ్చేసి 3.25 ఇంచీల దగ్గర ఒక డౌన్ చేసుకొని ఇక్కడ వచ్చేసరికి 2 ఇంచీలు అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవడం, ఇది ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది ఇలా తీసుకోవాలి. ఇలా హ్యాండ్ షేప్ తీసుకున్న తర్వాత హ్యాండ్ రౌండ్ చూద్దాం. ఈ ఖర్చు దగ్గర మార్కింగ్ పెట్టాం కదా, ఇక్కడ నుంచి పై వరకు చూసుకుంటే 9 ఇంచీలు అనేది వచ్చిందా లేదని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే 9 ఇంచీలు వచ్చింది. 9 ఇంచీలు అనేది సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ రౌండ్ 12 ఇంచీలు, 12 ఇంచీలను సగం చేసుకుంటే 6 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, ఖర్చు కోసమని ఒక 2 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా పైన కింద కలుపుకున్న తర్వాత హ్యాండ్ను వచ్చి కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లోత్ అనేది చూద్దాం. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి లోతు తీసుకుందాం. ఇక్కడ నుంచి 1 ఇంచి దగ్గర ఒక మార్కింగు, ఖర్చు దగ్గర ఒక మార్కింగు, లోతు వచ్చేసరికి 3/4 ఇంచి అనేది ఇక్కడ తీసుకుంటే సరిపోతుంది. లేదు అని అంటే ఈ విధంగా సగానికి అనేది ఫోల్డింగ్ చేసైనా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకుని చూసారు కదా, ఇలా మార్కింగ్ అనేది వచ్చింది. లేదు అని అంటే సెంటర్ పాయింట్లో ఒక 3/4 ఇంచి దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని లోతు తీసుకోండి. ఈ 40 సైజు బ్లౌజ్కి అయితే 3/4 ఇంచ్ అనేది లోతు సరిపోతుంది. 40కి కానీ 42కి కానీ, ఇంకా అంతకంటే పెద్ద సైజు అయితే లోతు అనేది ఇంకెక్కువ తీసుకోవాలి. అదే చిన్న సైజు బ్లౌజులకైతే హాఫ్ ఇంచి అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసి ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో అంటే ఈ డాట్ నుండి స్టార్ట్ చేయాలా కటింగ్ చేసుకోవడం ఖర్చు వరకు. ఒకసారి హ్యాండ్ అనేది ఇటు సైడ్ అనేది ఫోల్డింగ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్ ఉన్న ఫ్రంట్కి లోతు తీసుకున్నప్పుడు ఎంత లోతు అనేది తీసుకున్నామో కరెక్ట్ షేప్ వచ్చిందా లేదని చెక్ చేసుకోవడానికి ఇలా ఫోల్డింగ్ చేసి చెక్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ కూడా రెడీ అయ్యింది. ఇక్కడ బ్లౌజ్ అన్ని పార్ట్స్ రెడీ అయ్యాయి. కానీ మీకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి సైడ్స్ అనేది జాయింట్ చేసి చూపిస్తాను అన్నాను కదా, ఇక్కడ నాకు క్లాత్ అనేది సరిపోలేదు. 1.5 ఇంచి వెడల్పు గల ఒక పీస్ అనేది తీసుకొని ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత దీనిపైన ఒక కుట్టు అనేది వేసుకున్నా. ఇదే విధంగా ఇంకో పార్ట్ కూడా రెడీ చేసుకొని ఇప్పుడు ఇదే విధంగా ఇంకో పార్ట్ కూడా రెడీ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి వేసుకొని కింద కరెక్ట్ షేప్ వచ్చేటట్టు తీసుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచి అనేది స్టిచ్చింగ్లోనికి వెళ్ళిపోయింది కదా, ఆ హాఫ్ ఇంచి అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని, అంటే 2 ఇంచీలు అనేది ఖర్చుకు అనేది విడిచిపెట్టేసి ఈ కింద సైడ్ అనేది 3/4 ఇంచి అనేది ఎక్స్ట్రా తీసుకొని ఇలా పైకి అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతే మెయిన్ క్లాత్కి అనేది జాయింట్ అనేది చేసుకోవాలి. అప్పుడే మీకు బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మెయిన్ క్లాత్లో బ్యాక్ వచ్చేసి బార్డర్ రావాలని చెప్పారు. మీరు ఎప్పుడైనా సరే బ్యాక్ బార్డర్ వచ్చేటప్పుడు ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలని అంటే, ఆల్రెడీ బార్డర్ ఉంటుంది కదా, మీకు ఎంత బార్డర్ కావాలో అంత బార్డర్ పైన ఈ బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ నేను కొంచెం ఒక 1 ఇంచ్ అనేది విడిచిపెట్టేసి కుట్టు అనేది కుట్టుకుంటాను. అంటే కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా విడిచిపెట్టి పైన ఒక హాఫ్ ఇంచి పైన అంటే 1 ఇంచి మ్యాక్సిమం విడిచిపెట్టి నేను ఇక్కడ కుట్టు అనేది కుట్టుకుంటాను. ఎందుకంటే కస్టమర్ అనేది కొంచెం సన్నగా రావాలని చెప్పారు బ్యాక్ బార్డరు, అందుకే 1 ఇంచి అనేది కింద విడిచిపెట్టేసి ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత లైనింగ్ పైన ఒక కుట్టు అనేది వేసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మొత్తం జాయింట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా రెడీ అయ్యింది. అదే విధంగా ఒక్కొక్క పార్ట్ మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది వచ్చేసరికి ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. చూసారు కదా, ఇది ఒక పార్టు, ఇది వచ్చేసి ఇంకో పార్టు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్ సైడ్ అనేది ఇక్కడ నేను జాయింట్ చేసుకున్నాను, క్లాత్ అనేది సరిపోలేదు. తర్వాత ఇది కూడా ఇంకో హ్యాండు, తర్వాత ఇది వచ్చేసి షేప్ బెల్ట్. ఇప్పుడు బ్లౌజ్ అనేది మొత్తం రెడీ అయినాక బ్లౌజ్ అనేది ఎలా వచ్చిందంటే ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి నేను ఇక్కడ పైపింగ్ అనేది వేసుకున్నా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్టు, ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్ పైపింగ్ అనేది కనిపిస్తుంది, లేదంటే కరెక్ట్గా రౌండ్ అనేది వచ్చింది అనమాట. ఫ్రంట్ పార్టు ఊక్స్ కాజా పట్టి అనేది సరిపోయిందా లేదనేది స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చూడాలి. తర్వాత షేప్ బెల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయిందా అంటే రెండు షేప్ బెల్ట్లు అనేవి కరెక్ట్గా వచ్చాయా లేవనుకొని చెక్ చేసుకోండి. ఫైనల్గా ఈ బ్లౌజ్ అనేది ఎలా ఉందో చెప్పండి.